సినీ ప్రముఖుల సంతాపం. ఎవరికీ తలవంచని మేరు పర్వతం దివికేగింది. రామోజీరావు మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియజేస్తున్నారు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన నానక్రామ్గూడలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు తుదిశ్వాస విడిచారు. ఆయన భై భౌతిక కాయాన్ని ఆసుపత్రి నుంచి ఫిల్మ్ సిటీకి తరలించారు. తెలంగాణ ప్రభుత్వం రామోజీరావు అంత్యక్రియలను అధికార లాంఛనాలతో నిర్వహించాలని నిర్ణయించింది. రామోజీరావు మృతి పట్ల సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియజేస్తున్నారు. ఎవరికీ తలవంచని మేరు పర్వతం దివికేగింది, ఓం శాంతి అంటూ చిరంజీవి ట్వీట్ చేశారు. రామోజీరావు గారు లాంటి దార్శనికులు నూటికు కోటికు ఒక్కరు. మీడియా సామ్రాజ్యాధినేత, భారతీయ సినిమా దిగ్గజం అయినటువంటి ఆయన లేని లోటు ఎప్పటికీ పూడ్చలేనటువంటిది. ఆయన మన మధ్య ఇక లేరు అనే వార్త చాలా బాధాకరం. నిన్ను చూడాలని చిత్రంతో నన్ను తెలుగు సినీ పరిశ్రమకి పరిచయం చేసినప్పటి జ్ఞాపకాలు ఎన్నటికీ మరవలేను. ఆ మహనీయుడి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని ఎన్టీఆర్ ఎమోషనల్ ట్వీట్ చేశారు. ఈనాడు అధినేత రామోజీరావు కొద్దిసేపటి క్రితం కన్నుమూశారు. వయసు మీద పడటంతో తీవ్ర అనారోగ్యం కారణంగా ఆయన మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తీవ్ర అస్వస్థతకు గురికావడంతో నానక్గూడలోని స్టార్ హాస్పిటల్కు తరలించారు. వెంటిలేటర్పై వైద్య చికిత్స పొందుతూనే ఆయన తుదిశ్వాస విడిచారు. ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన కన్నుమూశారు. ఆయన పార్థివ దేహాన్ని రామోజీ ఫిల్మ్ సిటీకి తరలించారు. ప్రస్తుతం రామోజీరావు వయసు ఎనభై ఏడేళ్లు. వ్యాపార దిగ్గజంగా ఆయనకు గొప్ప పేరుంది. మీడియాతో పాటు అనేక వ్యాపారాల్లో రాటుదేలారు రామోజీరావు. ఈనాడు సంస్థలు, Margadarsi chit funds, Priya foods వంటి వ్యాపారాలు నెలకొల్పి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు. అంతేగాక రామోజీ ఫిల్మ్ సిటీ ఏర్పాటు చేసి హైదరాబాద్ సినీ పరిశ్రమను అభివృద్ధిలో భాగమయ్యారు రామోజీరావు. రామోజీరావు స్థాపించిన రామోజీ గ్రూప్ అధీనంలో ప్రపంచంలోనే అతిపెద్ద cinema studio Ramoji film city ఉంది. రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం ఆయనను దేశ రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్తో సత్కరించింది.